Hi guys, welcome back to my YouTube channel veni_tho vantalu. ఈరోజు మనం చేసుకోబోతుంది కొర్ర పాయసం. కొర్రలు మన ఆరోగ్యానికి ఎంతో సహాయం చేస్తుంది. మనం ఫుడ్ డైట్లో కొర్రలు యాడ్ చేసుకోవడం చాలా మంచిది. కొర్ర పాయసంకి ముందుగా మనము కొర్రలు ముందు రోజు నైటే నానపెట్టుకోవడం మంచిది. ఎందుకంటే మినిమం 4 అవర్స్ కంటే ఎక్కువే కొర్రలు నానపెట్టుకోవాలి. దానికి ముందుగా నేను ఒక కప్పు కొర్రలు తీసుకొని దాన్ని బౌల్లో వేసి ముందు రోజు నైటే వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. దాన్ని నెక్స్ట్ డే తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని బాగా కాగపెట్టుకోవాలి. నెయ్యి కాగిపోయాక డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేయాలి. నేను ఇక్కడ జీడిపప్పు, దాంతోపాటు ద్రాక్ష కూడా తీసుకున్నాను. ఆ రెండిటిని బాగా మంచిగా వేపుకుంటూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ బాగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో దాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాన్ని స్టవ్ మీద ఉంచి అందులో ఒక గ్లాస్ పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. పాలు బాగా మరిగి పొంగొచ్చేటప్పుడు మనం ఆ పాలని గ్లాస్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో మనము కొర్రలు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి త్రిబుల్గా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక కప్పు కొర్రలకి 3 కప్స్ వాటర్ తీసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న కొర్రలను అందులో యాడ్ చేసుకుంటూ ఉండాలి. నానబెట్టిన కొర్రలన్నీ అందులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా వాటర్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఎవ్రీ 5 to 7 మినిట్స్కి ఒకసారి కొర్రల్ని మంచిగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. సో వాటంతా కలుపుకున్న తర్వాత కొర్రలు మెత్తగా అయ్యాక మనం ముందుగా కాగబెట్టుకున్న పాలను కూడా అందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉడికిపోయిన కొర్రలన్నీ గోరువెచ్చని పాలల్లో బాగా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉండాలి.
పాలు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా సన్నగా దంచి పెట్టుకున్న బెల్లంని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. సన్నగా దంచి పెట్టుకున్న బెల్లం అంతా పాలల్లో వేసుకొని అది బెల్లం కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరగనీకి కొంచెం టైం పడుతుంది. సో కంటిన్యూగా వాటిని కలుపుకుంటూ ఉండాలి. ఒక 3-4 మినిట్స్కి ఒకసారి దానిని చూసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోవచ్చు. బెల్లం ముక్కలేమీ లేకోకుండా కరిగిపోయాయంటే ఇక మన పాయసం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అందులో ఒక 2 నుంచి 3 యాలకల్ని మంచిగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. యాలకలు పాయసంకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. దాంతోపాటు మనం ముందుగా నెయ్యిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఆ పాయసంలో యాడ్ చేసుకుంటే ఇంకా మన టేస్టీ టేస్టీ కొర్ర పాయసం రెడీ అయిపోయినట్లే. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. Thank you for watching, guys. Please like, share and subscribe to my channel.